ఆయనో వస్త్ర వ్యాపారి. డబ్బుల కోసం రాజకీయాల్లోకి రాలేదని, తాను పడ్డ కష్టాలు ప్రజలెవరూ పడకూడదని, అందుకే వాళ్లకు సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చానని మొదట్లో బాగా చెప్పుకున్నారు. దీంతో ఆయన మాటలు నమ్మిన ప్రజలు ఆయన్ను రెండుసార్లు అసెంబ్లీకి పంపించి రుణం తీర్చుకున్నారు. ఇంతలో ఇక అక్కడ తనకు ఎదురు లేదని, వచ్చే ముప్పై ఏళ్ల పాటు కూడా ఎమ్మెల్యే కుర్చీకి ఢోకా ఉండదన్న ధీమాతో మూడోసారి ప్రజల తీర్పు కోరారు. కానీ ఈసారి ఆయన సేవా గుణానికి కాకుండా ఆయనలో పెరిగిన అహంకారానికి తీర్పిచ్చారు ప్రజలు. మరిప్పుడు ఆయన ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, ఆ ప్రజాసేవకుడి పేరేంటి?
డబ్బును, సమాజంలో పేరు ప్రతిష్టలను కాదని ప్రజాసేవ చేయటానికే రాజకీయాల్లోకి వచ్చానని చెప్పుకున్న ఆ నాయకుడి పేరే మర్రి జనార్దన్ రెడ్డి. నాగర్ కర్నూల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేగా అందరికీ సుపరిచితమైన నాయకుడాయన. నాగర్ కర్నూల్ జిల్లాలో ప్రతి ఏటా వందలాది మందికి సామూహిక వివాహాలు జరిపిస్తూ, ఇతర సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ దాదాపు ప్రతిరోజూ వార్తల్లో ఉంటారు మర్రి. అధికారంలో ఉన్న నాళ్లు ఎంతో హుషారుగా కనిపించిన మర్రి మొన్నటి ఒక్క ఓటమితోనే ఎంతో కుంగిపోతున్నారట. డబ్బు సంపాదన కోసం రాజకీయాల్లోకి రాలేదని చెప్పుకునే మర్రి జనార్దన్ రెడ్డిని నాగర్ కర్నూల్ నియోజకవర్గ ప్రజలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో గెలిపించి అసెంబ్లీకి పంపించారు. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం హస్తం హవాలో మర్రి ఓటమి చెందక తప్పలేదు. అసలు విషయం అది కాదు. రాజకీయాల్లో అనుభవం లేని సాధారణ వైద్యుడైన కూచుకుళ్ల రాజేష్ రెడ్డి చేతిలో ఓటమి చవిచూడాల్సి రావటాన్ని మర్రి జీర్ణించుకోలేకపోతున్నారట. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలవటంతో మూడోసారి కూడా గెలుపు ఖాయమన్న ధీమాతో ప్రజల్లోకి వెళ్లిన మర్రికి ఈసారి చుక్కెదురైంది. కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలన్నట్టు మర్రి ఓటమికి కూడా సవాలక్ష కారణాలున్నాయన్న టాక్ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో జోరుగా వినిపిస్తోంది. నాగర్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా కొనసాగుతానని చెప్పుకునే మర్రి ఆ దిశగానే అడుగులు వేశారు. అందులో భాగంగానే తాను ఎమ్మెల్యేగా కాకుండా ఓ వ్యాపారవేత్తలాగే ప్రజల్లోకి వెళ్లారు. తన ఎంజీఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక కార్యక్రమాలు కొనసాగించారు. ప్రతి ఏటా వందలాది నిరుపేద జంటలకు ఉచితంగా పెళ్లిళ్లు చేసి తన కమిట్మెంట్ని చూపించారు. పెళ్లిళ్లు మాత్రమే కాదు, ట్రస్ట్ ద్వారా చాలా కార్యక్రమాలే చేశారు. ఆయన ఏ కార్యక్రమం చేసినా తాను డబ్బుల కోసం రాజకీయాల్లోకి రాలేదని, దేవుడు డబ్బు బాగానే ఇచ్చాడని, కానీ తాను పడ్డ కష్టాలు అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్లు పడకూడదని, అందుకే నిరుపేదలకు పెద్దన్నలా మారి పెళ్లిళ్లు చేస్తున్నానని చెప్పుకునేవారు. ఇదే మార్క్ రాజకీయంగా చాలా ఉపయోగపడుతుందని మర్రి భావించారు. కానీ హస్తం హవాలో మర్రి గెలుపు కూడా గల్లంతు కావడంతో ఆయన కలలుగన్న ముప్పై ఏళ్ల రాజకీయ స్వప్నం గాల్లో కలిసిపోయినట్టయింది. ఈ క్రమంలో తాను నిర్వహిస్తున్న సామాజిక కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టారనే టాక్ వినిపిస్తోంది. ఇదే ఇప్పుడు నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది.
ఓటమి తర్వాత మాజీ ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి తనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన నాగర్ కర్నూల్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని పూర్తిగా విస్మరించారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. నియోజకవర్గంలో జరిగే ఏ కార్యక్రమంలోనూ సరిగా పాల్గొనటం లేదట. అంతేకాదు, కార్యకర్తలకు సైతం అందుబాటులో ఉండటం లేదట. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోజూ ప్రజలకు అందుబాటులో ఉండే ఆయన ఓటమి తర్వాత నెలకు ఒకటి రెండు సార్లు కూడా నియోజకవర్గంలో కాలు పెట్టడం లేదన్న ప్రచారం జోరుగా సాగుతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యక్రమాల్లో అస్సలు పాల్గొనకపోవటం పలు అనుమానాలకు తావిస్తోంది. ఆయన పార్టీ మారతారా అన్న చర్చ కూడా బలంగానే వినిపిస్తోంది. ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో తన ఎంజీఆర్ ట్రస్ట్ ద్వారా సొంతంగా చేసిన కార్యక్రమాలు ఇకపై చేస్తారా లేదా అన్న సందేహాలు అటు కార్యకర్తల్లో ఇటు నాయకుల్లోనూ వినిపిస్తున్నాయి. ఎప్పుడో ఓసారి చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వచ్చిపోతున్న జనార్దన్ రెడ్డి తీరుతో బీఆర్ఎస్ కార్యకర్తల్లో కూడా అయోమయం మొదలైందన్న టాక్ బలంగా నడుస్తోంది. మర్రి ఇలా మొహం చాటేస్తుండటం ఆయన అనుచరగణాన్ని తీవ్ర ఆందోళనకు గురిచేస్తోందట. ఒక్క ఓటమితోనే అయోమయంలోకి జారుకున్న మాజీ ఎమ్మెల్యేకు కొంతమంది ఆయన ముఖ్య అనుచరులు కూడా దూరంగా జరుగుతుండటంతో ఆయనకు పుండు మీద కారం చల్లినట్టుగా అనిపిస్తోందట. దీంతో ఆయన మరింత మనోవేదనకు గురవుతున్నారట. తాను ఎమ్మెల్యేగా కొనసాగినన్ని రోజులు షాడో ఎమ్మెల్యేగా కొనసాగిన మర్రి జనార్దన్ రెడ్డి స్నేహితుడు జక్కా రఘునందన్ రెడ్డి మర్రి ఓటమి చెందిన కొన్ని రోజుల్లోనే బీఆర్ఎస్ను వీడి బీజేపీలో చేరారు. ఇక తన గెలుపుకు బాటలు పడతాయని భావించి నాగం జనార్దన్ రెడ్డిని పార్టీలో చేర్చుకున్నప్పటికీ ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. దీంతో మర్రికి కాలం కలిసి రాకపోవటం, ఇటు నాగం జనార్దన్ రెడ్డికి కూడా దూరం కావడంతో మర్రి జనార్దన్ రెడ్డి ఎవరూ లేక ఒంటరయ్యారన్న టాక్ నాగర్ కర్నూల్లో జోరందుకుంది. ఈ పరిణామాల కారణంగానే మర్రి జనార్దన్ రెడ్డి మళ్లీ తన వ్యాపారంపై దృష్టి సారించారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అందులో భాగంగానే ఎంజీఆర్ ట్రస్ట్ సేవలను కొన్నాళ్లపాటు పక్కనబెట్టి స్తబ్దుగా ఉండాలని మర్రి భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇన్ని సేవా కార్యక్రమాలు చేసినా ఓటమి చెందటం ఏంటని ఆలోచనలో పడిపోయిన మర్రికి ఆయన చేసిన నల్లమట్టి దందాతో ఎలాంటి ఇమేజ్ క్రియేట్ అవుతుందో ఊహించలేకపోయారా అన్న వ్యాఖ్యలు ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. డబ్బు అక్కర్లేదని చెప్పిన మర్రిలో ఆఖరికి డబ్బు కారణంతోనే అహంకారం పెరిగిపోయిందని, అదే ఆయన్ని ఓటమికి చేర్చిందనే టాక్ నియోజకవర్గంలో వినిపిస్తోంది. మరి ఈ అనుభవాల క్రమంలో మర్రి ఎంజీఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగించి ప్రజల్లో ఉంటారా, లేక తాను కూడా అసలు సిసలైన రాజకీయ నాయకుడినే అని నిరూపించుకునేలా బిజినెస్లో బిజీ అయిపోతారా? వేచి చూడాల్సిందే.